మా ఆఫీస్కి అలరవితోటి తను కలిసి వచ్చిండు. వచ్చి అమాయకంగా కూర్చున్నాడు. ఎవరి పిల్లోడు అనుకున్నా నేను. అంటే ఆ తమ్ముని పేరు తిరుపతి అక్క అని చెప్పిండు ఆయన. అవునా తమ్మి అంటే అవునక్క అన్నాడు. చాలా అమాయకంగా, అసలు ఏం తెలియదు అనుకున్నా నేను. ఈయన ఇంత మంచి గాయకుడు అని కానీ కవి అని కానీ నాకు తెలియదు. కూర్చొని మామూలుగా పాడు, నాకు కూడా పాటలు అంటే ఇష్టం అక్క అంటే ఓ పాట పాడు తమ్మి అన్న. ఏం పాట పాడిండో తెలుసా? పొట్టి గుట్ట వెనుక పొద్దు పొడిసింది, గుట్టకి గట్లెంట నడిసి వచ్చింది, వాకిట్లో వాలి వరుస కలిపింది, అవ్వా అంటూ పలకరించింది, ఈ అవ్వా అంటూ తలుపు తట్టింది, పిలుపులిన్నా గుండె జల్లు మన్నారో నా రవి కుమారా, కడుపులో పేగులు కదిలిపోయినాయో. ఈ పాట చాలా అద్భుతంగా పాడింది. ఈ పాటలన్నీ వచ్చా తమ్మి నీకంటే? అసలు మీరు పాడిన పాటలు, మిత్రన్న రాసిన పాటలు, అరుణోదయ పాటలు నాకు చాలా ఇష్టం అక్క అని ఒకటి కాదు దాదాపు అరడజన్ పాటలు పాడిండు. ఇంత మంచి గొంతుంది తమ్మి, నువ్వు ఎప్పుడు ఇంతకాలం నాకు పరిచయం కాకపోతివి అన్న నేను. నిజంగా చాలా సంతోషం అనిపించింది. తర్వాత నువ్వు రాస్తావా అని అంటే రాస్తా అన్నాడు. ఆయన రాసిన పాట కూడా వినిపించిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు మధ్యలో మాతోటి కూడా కలిసి కొన్ని క్యాసెట్లలో కూడా తమ్ముడు పాటలు పాడిండు, గొంతు కలిపిండు మాతో. అట్లనే తను రాసినటువంటి చెట్టు పాట అక్క నేను ఒక పాట రాసిన అని చెప్పేసి ఫోన్ చేసిండు ఒకరోజు. ఏం పాట తమ్మి అంటే చెట్టు మీద రాసిన అని అన్నాడు. పాడి మొత్తం పాట అంతా వినిపించిండు. అప్పుడు అనుకున్నా నేను, చాలా బాగుంది పాట, ఈ పాట పాడే అవకాశం నాకు వస్తే బాగుండు అనుకున్నా. నిజంగా నా మనసులో మాట మరి తనకి ఎట్లా అర్థమైందో తెలియదు కానీ ఆ పాట నా చేత తన సీడీలో పాట పాడి వచ్చిండు. Thank you, thank you Tirupati. అయితే తిరుపతి గురించి చాలామంది చెప్పిండ్రు. నేను ఇక్కడికి వస్తున్నప్పుడు అసలు ఈ మధ్యలో ఈ ఊరుందన్న సంగతి నాకు తెలియదు. ఇది మరిమడ్ల. మరిమడ్ల చుట్టూరా నిమ్మపల్లి, నూకలమర్రి, దూమాల, మానాల, రుద్రంగి, సనుగుల, ఇటు గర్జనపల్లి, ఇంకా రంగంపేట, ఇటు దూమాల, ఇటు మానాల, మానాల, సనుగుల నాకు తెలుసు. చుట్టూ నేను మెట్టినింటి దాన్ని కరీంనగర్ జిల్లాకి. అందుకని చుట్టూ పోరాట యోధులు వాళ్ళ అమరుల త్యాగం, ఆ యోధులు చేసినటువంటి పోరాటం, ఆ పోరాటాలలో విజయం, అందులో ఆ చుట్టూ ఉన్నటువంటి స్తూపాల మధ్యన మరిమడ్ల నుంచి తిరుపతి వచ్చిండు. నిజంగా అసలు నాకు మామూలుగా ఇక్కడికి వస్తున్నప్పటి నుంచి కూడా ఎక్కడో కడుపులో కొంచెం ఒకటి తడుతున్నట్టు, కొంత దేవినట్టు అన్ని జ్ఞాపకాలు. ఒక దూమాలలోనే దాదాపు ఇరవై నాలుగు మంది అమరులు. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క చరిత్ర ఇక్కడ. ఇట్లాంటి పోరాట గడ్డ గనకనే తిరుపతి అంత మంచి పాటలు రాయగలిగిండు. నిజంగా ఆ శ్రమ, ఆ మట్టి అనేటువంటి ఆ మట్టి నుంచి వచ్చినటువంటి ఆ పరిమళం, అందుకనే తన సీడీ పేరు కూడా మట్టి పరిమళం అని అందుకే పెట్టుకున్నాడేమో. అందుకోసం మట్టి వాసనను ప్రేమించేవాడు, తల్లిని ప్రేమించేవాడు ఖచ్చితంగా ప్రజల్ని ప్రేమిస్తాడు. అట్లనే తిరుపతి జనం కోసం రాస్తున్నాడు. అందులోనూ ముఖ్యంగా చెట్టు మీద ఎందుకు రాసిండు అంటే, ఇంతకుముందు అన్న కూడా నేను చెప్పాల్సిన మాటలు అన్న కూడా చెప్పిండు. ఇక్కడ గుట్టలు మాయమవుతున్నాయి, అడవి మాయమవుతుంది, వాగులలో ఇసుక మాయమవుతుంది. అందుకోసం వాటిని కాపాడుకోవాలి అనేటువంటి దానికోసం తన ఆ పాట రాసిండని నేను అనుకుంటున్నా. అందుకోసం ఆ మట్టి మనిషి బిడ్డ గనుకనే ఆ మట్టి వాసన తన పాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే జిల్లాలో ఇక్కడే ఇంతమంది కళాకారులు ఇక్కడ కనిపిస్తుంటే మన కళ్ళ ముందే మాయమైన మాయమైపోయినటువంటి పరుబ్బండ గోపాలు యాదికొచ్చిండు, భాను యాదికొచ్చిండు. ఇట్లాంటి వాళ్ళు ప్రజల కోసం పనిచేసి ప్రజల బతుకులు బాగుపడాలని, ఒక మనిషిని మరొక మనిషి దోచుకునేటువంటి వ్యవస్థ పోవాలని, సమసమాజం రావాలని.